హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా చికెన్తో చికెన్ చిక్కుడుగా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. సో చికెన్ చిక్కుడుకాయ కోసం ఫస్ట్ కావాల్సినవి నేను ఇక్కడ చిక్కుడుకాయలు ఇలా ఒలుచుకొని పెట్టేసుకున్నాను. తర్వాత చి మనం చికెన్ కూడా నీట్గా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. టూ త్రీ స్పూన్స్ వరకు, అంటే మనం ఎంత చికెన్ తీసుకున్నామో దాన్ని బట్టి ఇక్కడ మనం ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోవాలి. సో ఇలా మనం ఆయిల్ వేసిన తర్వాత బాగా హీట్ అవ్వనివ్వాలి. నేనైతే ఇక్కడ త్రీ స్పూన్స్ వరకు వేసేసుకున్నాను. ఇలా బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసేసుకోవాలి. నేనైతే ఇలా పచ్చిమిర్చి రెండు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా, కరివేపాకు రెబ్బలు కూడా వేసేసుకోండి. అవి కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, నేనైతే ఇక్కడ రెండు ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వీటిని కూడా ఇలాగే వేసేసుకుంటున్నాను. ఇలా మనం ఉల్లిపాయలు కూడా వేసేసుకున్న తర్వాత ఇందులోకి టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. రెండు టమాటా ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులోకి అయితే వేసేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా మగ్గేంత వరకు వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. మనం చికెన్తో ఈ రెసిపీ అనేది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మనం ఇక్కడ ఉల్లిపాయలు అనేది ఫ్రై అవ్వడానికి ఉప్పు కానీ సాల్ట్ కానీ యాడ్ చేసుకోండి రుచికి సరిపడినంత. నేనైతే ఇక్కడ ఉప్పు అనేది యాడ్ చేసుకున్నాను. ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకొని బాగా టమాటాలు కూడా మెత్తగా ఉడికేంత వరకు వీటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఉల్లిపాయలు మగ్గితేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. ఫ్రెష్గా వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది కూడా మనకి పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. మొత్తం నీట్గా కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోలేదు అంటే మనకి కర్రీ అనేది స్మెల్ వచ్చేస్తుంది. సో ఇక్కడ మనకి ఇది కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం నీట్గా వాష్ చేసుకుని పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుందాం. ఇలా చికెన్ వేసేసుకొని మొత్తం కలిసేంత వరకు బాగా తిప్పుకొని దీన్ని కూడా కొంచెం సేపు ఉడకనిచ్చేసేయాలి. ఇలా ఉడకనిచ్చేస్తూ మనం తిప్పుకుంటూ ఉడకనివ్వాలి దీన్ని కూడా. ఇది కూడా మనకి కొంచెం సేపు బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత మనం రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇందులోకి వేసేసుకుందాం. చూసారు కదా, ఇది కూడా బాగా ఉడికిపోయింది. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు మసాలా పొడి వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా వేసేసుకొని దీన్ని కూడా ఒకసారి బాగా నీట్గా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేంత వరకు బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసేసుకోండి. ఇలా పసుపు అనేది కూడా యాడ్ చేసేసుకోవాలి. మనం రుచికి సరిపడినంత వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు అసలు పసుపు. సో ఇది కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కూడా బాగా నీట్గా కలిపేసుకొని దీన్ని కూడా రెండు నిమిషాలు ఉడకనిచ్చేసేయాలి. సో ఇదైతే చూసారు కదా, మొత్తం ఈవెన్గా ఎంత ఈవెన్గా మొత్తం కలిసిపోతుందో ఈ విధంగా మనకి కలుపుకుంటే మొత్తం కూడా అన్ని పీసెస్ కూడా అంత మసాలా పట్టి బాగా ఉడుకుతుంది. సో ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి సో ఇక్కడైతే నేను కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకునే ముందు నేను ఇక్కడ కొత్తిమీర, టమాటా, కరివేపాకు పేస్ట్ పట్టి ఇలా వేసేసుకుంటున్నాను. మామూలుగా విడిగా అయినా వేసుకోవచ్చు, విడిగా వేస్తే ఎవరు తినరని చెప్పేసి నేనైతే ఇలా మిక్సీ పట్టేసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని మొత్తం ఇందులోకి వేసేసుకున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత మనం చికెన్ని కొంచెం సేపు ఉడకనిచ్చేసేయాలి. ఈ వాటర్ బాగా బాయిల్ అయితే మనకి చికెన్ అనేది ఉడుకుతుంది. ఆ విధంగా ఉడికిన తర్వాత మనం ఏవైతే రెడీగా పెట్టుకున్నామో చిక్కుడుకాయలని వీటిని వేసేసుకోవాలి. వీటిని కూడా వేసేసుకొని రెండు నిమిషాలు మొత్తం నీట్గా కలుపుకుంటూ ఉడకనిచ్చేసేయాలి. ఇలా బాగా ఉడకనిచ్చేసిన తర్వాత కొంచెం సేపు మనకి ఈ విధంగా ఉడికితే చూసారు కదా, ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం కారం అనేది యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత కారం అయితే యాడ్ చేసేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇక్కడైతే నేను టూ స్పూన్స్ వరకు వేసేసుకున్నాను. ఇలా టూ స్పూన్స్ వరకు వేసేసుకున్న తర్వాత దీని అంతా కూడా బాగా కలిపేసుకోండి. మొత్తం ఈవెన్గా కలిసేంత వరకు కూడా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని కూడా కొంచెం సేపు ఉడకనిచ్చేసేయాలి. మనం వేసిన కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు ఉడకనిచ్చేస్తే మనకి కర్రీ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం ఈ కర్రీని ఉడకనిచ్చేసేయాలి. సో ఇక్కడున్న వాటర్ కూడా మనకి బాయిల్ అయినట్టు అలా పైకి తెరులుతూ కనిపించాలి. అప్పుడే మనకి ఈ వాటర్ అనేవి హీట్ అవుతుంది. వాటర్ కూడా మనకి సరిపోయినాయి కదా. సో దీన్ని కొంచెం సేపు ఇంకా మనం వాటర్ ఎగిరేంత వరకు ఉడకనిచ్చేస్తే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మీరు కావాలంటే ముక్కలు నిండేంత వరకు కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి. సో ఈ విధంగా మనం ఈ కర్రీని రెడీ చేసేసుకోవాలి. సూపర్ టేస్టీగా ఉంటుంది చిక్కుడుగాయ చికెన్ కర్రీ. సో ఇక్కడైతే నేను కొంచెం ఉడికిన తర్వాత వాటర్ అనేవి యాడ్ చేసుకుంటున్నాను. ముక్క మునిగేంత వరకు మనం వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత వాటర్ ఎగిరేంత వరకు మనకు ఉడకనిచ్చేస్తే ఈ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక నేను ట్వంటీ మినిట్స్ తర్వాత చూసారు కదా, మనకి వాటర్ అనేవి మనం పోసినవన్నీ ఎగిరిపోయినాయి. పైన కొత్తిమీరతో వేసుకుంటే స్మెల్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసేసుకోండి. సో మనకి ఫైనల్గా అయితే చిక్కుడుగాయ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో ఈ విధంగా మీరు కూడా రెడీ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.